మాకెందుకు కొడతారులే లైక్లు నమస్తే మేడం లైకులు కావాలంటే సామాన్లు బాగుండాలంటే వాడే ఉద్దేశంతో అన్నాడు సామాన్ బాగుంటే లైకులు కొడతారా అంటే సమస్య వచ్చిందే ఆయన సామాన్ షాపాన్ని పెట్టుకోవాలి ఒకటి అర్థం కాదు విశ్వాసం లేని కొన్ని కుక్కలకు చాలా డబ్బులు తగిలేశాను ఇప్పుడు ఆ కుక్కలన్నీ నేను పెట్టే భిక్షతోనే బ్రతుకుతున్నాయి నువ్వంత హార్ష్ గా మాట్లాడచ్చు నేను ఫీల్ అవుతా సిగ్గులేని జన్మలు ఎవ్వడు తగ్గటంలా ఎవడు కూడా యాక్టింగ్ ఇరగదీసేస్తాడు వాళ్ళంతా ఏ జిల్లా అవతలున్నా ఎన్ని రాష్ట్రాల అవతలున్నా లాక్కొచ్చి మీ మడ్డ కోసం మీరు అనుకుంటున్నారా ఆడవాళ్ళంటేమో నాశాషని చూపిస్తా పట్ట పగలు చుక్కలు చూపిస్తా మీకు ఇది కింది సార్లు ఫోన్ చేయాలరా ఉంటే ఫోన్ ఎత్తు లేకపోతే బిజీగా ఉన్నాయని చెప్పి గంటకు మెసేజ్ చేసిందని చేసావనుకో నాకు నెత్తి ఖరాబ్ అవుతుంది నాలో ఉన్న రౌడి నిద్ర లేకపోద్దురా ప్లీజ్ చిన్నపిల్లలు రా మీరు చేసి ఒక మెసేజ్ చేస్తాడు గంటకు రిప్లై ఇస్తాడు నీ ఫోన్ తీసి పడేచ్చు కా పక్కకి క్యారెట్ ఎంత ఫ్రెష్ గా ఉన్నాయా ఇంతకన్నా ఫ్రెష్ గా ఉంటాయా బాగా చిన్నగా ఉన్నట్టున్నాయా ఇంతకన్నా పెద్ద క్యారెట్ చూపించి నీ క్యారెట్ ఒకసారి నీది ఇంతకన్నా పెద్దగా ఉందా అంత మాట్లాడతారు నిజం చెప్పు నా బ్యాక్ నా ఫ్రెంట్ అది ఉండాలి దాంతో పాటు ఇది ఉండాలి నోనో మీకు చాలా అందంగా చక్కగా ఉంటారు యు మీన్ మీరేమో మంచిగా ట్రైన్డ్ జర్మన్ షెపర్డ్స్ లాగా ఉన్నారు మీరు మీరునావాలి